Telangana C M Revanth మంత్రుల ఢిల్లీ పర్యటన ఆసక్తి రేపుతోంది. సీఎం రేవంత్ రెడ్డితో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క హస్తినకు చేరుకున్నారు. కాంగ్రెస్ ముఖ్య నేతలంతా హస్తిన వెళ్లటంతో ప్రాధాన్యం సంతరించుకుంది. పీసీసీ పదవీకాలం ఈ నెల ఇరవై ఏడుతో ముగియనుంది. దీంతో కొత్త పీసీసీ చీఫ్ నియామకం నేపథ్యంలో నేతలంతా హస్తిన బాట పట్టారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్
సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులంతా కూడా హస్తిన బాట పట్టారు. ముఖ్యంగా ఈ రోజు అంటే ఎంపీ అందరూ కూడా ప్రధానంగా చెప్తున్నది ఎంపీల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతుందని చెప్తున్నప్పటికీ కూడా ఫర్దర్గా పొలిటికల్ ఈక్వేషన్కి సంబంధించి పార్టీ హైకమాండ్తో చర్చించేందుకే నేతలంతా కూడా హస్తిన బాట పడుతున్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ప్రధానంగా ఈ నెల ఇరవై ఏడున పీసీసీ చీఫ్గా సీఎం రేవంత్ రెడ్డి పదవీకాలం ముగియబోతుంది. మూడేళ్ల పాటు పీసీ ఒకసారి పీసీసీ చీఫ్ అయితే మూడేళ్ల పాటు పదవీకాలం ఉంటుంది. ఆయనకు మూడేళ్ల క్రితం జూన్ ఇరవై ఏడున అనౌన్స్ చేశారు. ఈ మూడేళ్లలో అంటే ఇప్పుడు జూన్ ఇరవై ఏడు తోటి పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి పదవీకాలం ముగుస్తుంది కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా పీసీసీ చీఫ్ ఎవరు నియమించాలనే దానిపైన కూడా పార్టీ అధిష్టాన కసరత్తు చేపట్టినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ముఖ్యమైన నేతలంతా కూడా హస్తిన బాట పట్టారు. ముఖ్యంగా ఎవరు పీసీసీ చీఫ్ అయితే బాగుంటుందనే దానికి సంబంధించి వారి వారి అభిప్రాయాలు కూడా చెప్పబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా తన నెక్స్ట్ వారసుడిగా ఎవరు వస్తే బాగుంటుందనే దానిపైన కూడా చెప్పే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ప్రధానంగా చేరికల అంశం కూడా ఒక కుదుపు అయితే కుదుపుతుందని చెప్పుకోవచ్చు. పార్టీలో ముఖ్యంగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా పార్టీలో చేరిన నేపథ్యంలో కూడా అక్కడ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా పార్టీ అధిష్టానాన్ని కూడా ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో మొత్తం మీద ఈ పార్టీకి చేరికల అంశానికి సంబంధించి కూడా ఒకవైపు ముఖ్యమైన నేతలు, సీనియర్ నేతలు కూడా కాస్త కొద్దిగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ అంశానికి సంబంధించి కూడా పార్టీ అధిష్టానంతో డిస్కషన్ చేయాలని కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో ఎందుకు పార్టీలో జాయినింగ్స్ ఉంటున్నాయి, ఎందుకు చేర్చుకోవాల్సి వస్తుంది, చేరికల అవసరం ఏముంది అనే దానికి సంబంధించి కూడా ఆ అంశాన్ని కూడా ఢిల్లీ పెద్దలకు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. కొంతమంది ఇంకా ఎవరెవరు చేరబోతున్నారో ఆ చేరికలకు సంబంధించి కూడా ఇంకా గ్రీన్ సిగ్నల్ తీసుకోవాలని కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. అందులో భాగంగానే ముఖ్యంగా వీరికి సంబంధించి ఈ చేరికల అంశంతో పాటు నెక్స్ట్ క్యాబినెట్ విస్తరణ అంశం కూడా ప్రధానంగా ఉందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా మూసాయి కాబట్టి దీనికి సంబంధించి పరిపాలన పైన పూర్తి స్థాయిలో దృష్టి పెడతామని ఇప్పటికే రేవంత్ రెడ్డి చెప్పారు. ఇది నెక్స్ట్ క్యాబినెట్ సంబంధించి ఇంకా చూసినట్లయితే ఇంకా ఆరుగురు మంత్రులకు కూడా అవకాశం కల్పించే అవకాశం ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ఆరుగురు ఎవరు అనేది దానిపైన కూడా డిస్కషన్ చేయబోతున్నారు. చాలా మంది నేతలు కూడా మంత్రివర్గంలోకి రావాలని కూడా శతవిధాల ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి దీనికి సంబంధించి కూడా నేతలంతా కూడా ఎవరికి వారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి సీనియర్ నేతలు కూడా వారి వారి అభిప్రాయాలు చెప్పేందుకు కూడా వెళ్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ముఖ్యంగా ఈ రోజు రేపు రెండు రోజుల పాటు సీఎం రేవంత్ రెడ్డి అక్కడే ఢిల్లీలో ఉంటారు కాబట్టి దీనికి సంబంధించి పీసీసీ చీఫ్తో పాటు అదేవిధంగా చేరికలకు సంబంధించిన ఎవరెవరు ఎమ్మెల్యేలు వస్తున్నారు, వారికి ఏ ఏ విధంగా ప్రాధాన్యత అకామిడేషన్ కల్పించాలనే దానిపైన కూడా ప్రధానంగా చర్చించే అవకాశం ఉంటుంది.
ప్రతాప్
వీటి వీటి చెప్పండి సుమా.
పీసీసీ పదవి ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది అంటే ఇప్పటి వరకు కొన్ని చర్చలు జరుగుంటాయి కదా, మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ప్రధానంగా ఇప్పటి వరకు చూసినట్టయితే కనుక ఇప్పుడు పీసీసీ చీఫ్గా సీఎంగా రెండు రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి సామాజిక సమీకరణలను దృష్టిలో పెట్టుకొని కూడా పీసీసీ చీఫ్ను ఎంపిక చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు సీఎం పీఠంలో అంటే ముఖ్యమైన స్థానంలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉన్నారు కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా పీసీసీ చీఫ్కు మాత్రం నాన్ రెడ్డికి ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ప్రధానంగా బీసీలా లేదంటే ఎస్సీలా అనేది కూడా ఒక చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. బీసీలలో ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది కూడా ప్రధానంగా ఇప్పటికే ఒక రెండు మూడు పేర్లు కూడా తెరపైకి వస్తున్న పరిస్థితి ఉంది. వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కానీ, అదేవిధంగా ప్రచార కమిటీ చైర్మన్ ఉన్న మధుయాష్కి గౌడ్, అదేవిధంగా ఎంపీ సురేష్ షెట్కార్, అట్లా కొంతమంది పేర్లు తెరపైకి వస్తున్నాయి. వీరితో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఆయన బలంగా పీసీసీ చీఫ్ కోసం గట్టి ప్రయత్నాలు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లా బీసీ ఈక్వేషన్లో చూసినట్లయితే వీరి పేర్లు ప్రధానంగా చర్చకు వస్తున్నాయి. అదేవిధంగా ఎస్సీకి చూసినట్లయితే కనుక సంపత్ కుమార్, మాజీ ఎమ్మెల్యే, అలంపూర్ ఎమ్మెల్యే సంపత్ కుమార్ పేరు కూడా తెరపైకి వస్తుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తనకు కూడా కావాలని పట్టుబడుతున్న పరిస్థితి ఉంది. సేమ్ యాజ్ it ఈస్గా కర్ణాటకలో ఏ విధంగా అయితే డిప్యూటీ సీఎం అదేవిధంగా పీసీ చీఫ్ ఏ విధంగా ఒకరే ఉన్నారో సేమ్ ఇక్కడ కూడా తమకు అవకాశం ఇవ్వాలంటూ కూడా భట్టి విక్రమార్క పట్టుబడుతున్న పరిస్థితి ఉంది. వీటితో పాటు ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి చూసినట్లయితే మంత్రి సీతక్కతో పాటు బలరాం నాయక్ పేరు, ఎంపీ మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ పేరు కూడా తెరపైకి వస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ ఈక్వేషన్లు అన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత పార్టీ అధిష్టానం ఎస్సీకి ఇస్తుందా, ఎస్టీకి ఇస్తుందా, లేదంటే కనుక బీసీలకు అవకాశం ఇస్తుందా అనేది చూడాల్సి ఉంటుంది. ఒక ఈ ఈక్వేషన్లను పరిగణలోకి తీసుకొని వారికి ఆయా సామాజిక వర్గాలకు అనుకూలంగా ఉన్న నేతలకు మాత్రం ఖచ్చితంగా ఛాన్స్ దక్కే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద పీసీసీ చీఫ్ కూడా అంటే ఈ నెల ఇరవై ఏడుతో ముగుస్తుంది కాబట్టి కొత్త పీసీసీ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కసరత్తు చేపట్టినట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తం మీద ఈ ఈక్వేషన్లను దృష్టిలో పెట్టుకొని కొత్త పీసీసీ రాబోతున్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి.
ప్రతాప్ ప్రతాప్ పీసీసీ పదవి కాలం ఈ నెల ఇరవై ఏడుతో ముగిస్తుంది కదా, అంటే ఇరవై ఏడు లోపు డెసిషన్ తీసుకొని నియామకం ఉండే అవకాశం ఉందా, లేదంటే ఇంకా టైం తీసుకునే అవకాశం ఏదైనా ఉంటుందా?
చెప్పండి సార్.
అంటే దీని ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
డెఫినెట్గా ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఏడుతో ముగుస్తుంది కాబట్టి అభిప్రాయాలు అన్నింటిని కూడా తీసుకుంటారు. అంటే అది ఖచ్చితంగా ఇరవై ఏడు లోపే వేయాలని మ్యాండేటరీ అయితే ఏం కాదు, అటు ఇటుగా ఎక్స్టెన్షన్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో మనం చూడొచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి దాదాపు ఏడేళ్ల పాటు ఎక్స్టెన్షన్ ఇచ్చుకుంటూ వచ్చారు కాబట్టి కొత్త పీసీసీ వచ్చే వరకు కూడా ఈ పాత పీసీసీ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడున్న ఈ పీసీసీ రేవంత్ రెడ్డి ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రిగా పార్టీ అధ్యక్షుడిగా ఆయనే ఉన్నారు కాబట్టి ఆయన సీఎం అయిన తర్వాత తను పీసీసీ చీఫ్కు రాజీనామా చేస్తానని అప్పట్లో చెప్పినప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని PCC చీఫ్గా తననే కొనసాగించాలని అప్పట్లో చెప్పారు.
Okay,
ఈ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగిశాయి కాబట్టి కొత్త వ్యక్తికి ఖచ్చితంగా అకామిడేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ నెల ఇరవై ఏడు లేదంటే కనుక వచ్చే నెల మొదటి వారంలో మాత్రం ఈ ఈ ప్రాసెస్కు కసరత్తు పూర్తి చేసే అవకాశం ఉంటుంది. సుమా.
thank you Pratap.